Hi, this is Priya. Welcome to B ten News. పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి అని, సాగుదారులపై ఫారెస్ట్ అధికారుల బెదిరింపులను ఆపాలి అని భద్రాచలం ఐటీడీఏ ముందు ధర్నా చేసి ఏపీఓ వినతిపత్రం ఇవ్వడం అందజేశారు. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఎన్నో ఏళ్లుగా పోడు కట్టుకుని జీవిస్తున్న పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి అని, పోడు సాగుదారులపై ఫారెస్ట్ వారి దాడులు ఆపాలి అని కోరుతూ భద్రాచలం ఐటీడీఏ కార్యాలయం ముందు ధర్నా చేసి ఏపీడీఓ డేవిడ్కి వినతిపత్రం సమర్పించడం జరిగింది.
అక్కలారా, అన్నలారా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు భద్రాచలం ఐటీడీఏ ముందు పోడు భూముల సమస్య మీద ధర్నా నిర్వహించడం జరిగింది. చర్ల మండలం కలివేరు పంచాయతీ బట్టిగూడెం గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభైలో పోడు కొట్టుకొని సాగు చేసుకొని అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నా కూడా అధికారులు ఇప్పటి వరకు సర్వే చేయకుండా, వాటికి పట్టాలు ఇవ్వకుండా ఆ కలివేరు గ్రామస్తుల్ని కాళ్ళు అరిగేలా తిప్పుతా ఉన్నారు. ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళకి దున్నపోతుల మీద వర్షం పడ్డట్టుగా వ్యవహరిస్తా ఉన్నారు. కొంతమంది ఫారెస్ట్ అధికారులు, కొంతమంది ప్రజాప్రతినిధులు కలిసి పట్టాలు చేసుకొని ఇవాళ లింగాల కాలనీ గ్రామస్తులను అన్యాయం చేస్తా ఉన్నారు. పట్టాలు అక్రమంగా చేసుకుంటా ఉన్నారు. గ్రామ సభలు నిర్వహించడం లేదు, అధికారులు గ్రామాలకు రావడం లేదు. డబ్బులకు అమ్ముడుపోయి ఫారెస్ట్ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టాలు చేసుకునే పరిస్థితి ఈ రోజు కనిపిస్తా ఉన్నది. కాబట్టి దీన్ని తీవ్రంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ ఖండిస్తా ఉన్నది. ఇప్పటికైనా పెద్ద ఎత్తున సర్వేలు చేసి, ఆందోళన చేసి ఈ పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి డిమాండ్ చేయడం జరుగుతా ఉన్నది.
అన్నలారా, అక్కడ.